మూవీ బాగుందండి.
మూవీ బాగుంది. ఏ టైప్ స్టోరీ ఇది?
కామెడీ అండి.
కామెడీ అంటే ఇప్పుడు జంధ్యాల గారు లాగా ఉంటుందా?
ఆ, జంధ్యాల గారి లాగా అంటే యా, హెల్దీ కామెడీ ఏనండి. ఏమీ ఆ, పిచ్చిగా అయితే ఏం లేదు. పిల్లల్ని తీసుకొని హ్యాపీగా ఫ్యామిలీ వచ్చి చూసేలానే ఉంది.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు ఎక్కువ పాటలు ఏం లేవు, బట్ ఉన్న పాటలు చాలా బాగున్నాయి. మ్యూజిక్ చాలా బాగుంది. అండ్ ఫ్యామిలీ అంతా కలిసి పిల్లల్ని తీసుకొని హ్యాపీగా రావచ్చు. అండ్ అదేదో ఒక రైడ్ కి వచ్చినట్టుగా ఫన్ have చేస్తారు. నవ్వు త్రూ అవుట్ the movie నవ్వుతూనే ఉంటారు. అండ్ బయటకు వచ్చేటప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు. అంత బాగుంది. ప్రియదర్శి అసలు టూ గుడ్, చాలా బాగా చేశారు.
ఇప్పుడు ఏ type story ఇది?
Comedy, yeah, full length comedy movie చాలా బాగుంది.
comedy.
కాకపోతే జాతకాలని టూ మచ్ గా నమ్మితే ఏం జరుగుతుంది అనేది కామెడీగా చూపించారు అనమాట.
ప్రియదర్శి ఎంత ముందు మూవీస్కి ఈ మూవీస్కి ఏమైనా తేడా ఉందా?
ఇంతకు ముందు ఆయన ఎప్పుడు చాలా బాగా చేస్తారు. ఈ మూవీ ఇంకా చాలా బాగుంది. స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ఆ దీని తర్వాత ఆయనకి ఇంకా మంచి ఫిల్మ్స్ వస్తాయి అని అనుకున్నాను. చాలా బాగుంది.
వెన్నెల కిషోర్ గారు.
వెన్నెల కిషోర్ గారు దూకుడు మూవీ తర్వాత మళ్ళీ అంత రేంజ్ లో ఉంది. చాలా బాగుంది.
ముగ్గురు కాంబినేషన్ ఎలా అనిపిస్తుంది?
వైవా.
వైవార్ష, వెన్నెల కిషోర్ అండ్ ప్రియదర్శి.
చాలా బాగుందండి కామెడీ. ఆ థియేటర్ లో కూర్చున్నంతసేపు మీరు యాక్టివ్ గా అట్లా నవ్వుకోవడానికి వచ్చినట్టే ఉంటది, నవ్వుతూనే ఉంటారు. ఫస్ట్ హాఫ్ ఈవెన్ మీకు ఎండ్ టైటిల్ పడినప్పుడు కూడా ఇంకా నవ్వుకుంటూ నవ్వుకుంటూనే బయటకు వస్తారు, అలా ఉంది. యా ఆ యా అల్లరి నరేష్ మూవీస్ మనం ఈ మధ్య కాలంలో మిస్ అయ్యాం కదా, కామెడీ ఆ టైప్ లో ఉంది, చాలా బాగుంది.
అల్లరి నరేష్ గారి సినిమా లాగా ఉందా?
కితకితలు ఎలా ఉంది ఆ స్టైల్లో ఉంటది. యా.
ఉంటాయంట. సినిమా అయితే అవుట్ అండ్ అవుట్ కామెడీ అన్న, hilarious organic comedy, cringe comedy కాదు, డబుల్ మీనింగ్ డైలాగులతో కామెడీ కాదు, ఒక హెల్దీ కామెడీ, ఫ్యామిలీ అందరూ కూర్చుని నవ్వుకునే లాంటి ఒక కామెడీ. మనకు అలాంటి కామెడీలు ఇదివరకు మనం చూసుకుంటే కనుక జంధ్యాల గారు కానీ లేదా కంప్లీట్ ఆయన జోన్ లో ఆయన వచ్చి మళ్ళీ అంత ఫ్రీగా చక్కగా నటించినట్టయితే కనిపించింది. సో సినిమా అయితే complete energetic comedy, healthy comedy. So family అందరూ చూసే సినిమా అవుతుంది. సో మంచి సినిమా అన్న.
Thank you.
ఫన్నీగా కామెడీ కామెడీ అంత బాగా చూపించారు.
ఏం నచ్చిందన్న సినిమాలో మీకు?
కామెడీ నాకు జాతిరత్నాల సినిమా తర్వాత అంత ఆ లెవెల్లో కామెడీ చూపించారు, నాకు బాగా నచ్చింది కామెడీ.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు లేవు, ఒకటి ఉంది కానీ అది నాకు ఏం పెద్ద నా- ఏం కాదు. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా వెన్నెల కిషోర్ గారు కానీ, వైవా హర్ష కానీ, మన ప్రియదర్శన్ కానీ మంచి కోర్టు సినిమా తర్వాత మంచి బ్లాక్ బస్టర్ పడింది.
ఫైట్ ఫైట్లు ఏమైనా ఉన్నాయా?
ఫైట్ ఒకటి ఉంది కానీ అది అంత చిన్న ఫైట్, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. సో ఒక వ్యక్తిని మర్డర్ చేయాలనుకోవడం, ఒక అమ్మమ్మను కూడా మర్డర్ చేస్తారు చిన్న చాక్లెట్ ఏది ఇచ్చి, చాలా ఫన్నీగా చూపించారు అది.
అంటే ఇప్పుడు జంధ్యాల గారి సినిమా లాగా ఉందా ఇది?
ఆ, జంధ్య మన అనిల్ రావిపూడి గారు సినిమా చూస్తే ఎలా ఉంటుందో కామెడీ, ఆ టైప్లో చూపించారు కామెడీ సీన్స్. సో ఇన్- మోహన్ కృష్ణ గారికి, ఇంద్రగంటి గారికి కూడా మంచి బ్లాక్ బస్టర్ పడింది ఈ సినిమాతో.
బాగా నవ్వు.
ఓవరాల్ గా ఈ సమ్మర్ కి ఫ్యామిలీ ఫ్రెండ్స్ మంచి కామెడీ ఎంటర్టైనర్.